Hello hi everyone, welcome back to day to day shopping అండి. Very very good morning to all. ఈరోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ వీడియో తీసుకొని వచ్చాను, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. చాలా రోజులైందండి ఈ షాపింగ్ మాల్ వీడియో పెట్టి మీకోసం నేను. సో CMR Shopping Mall లో లేటెస్ట్ మీకు శ్రీరామనవమి అండ్ రంజాన్ కొంత న్యూ స్టాక్ వచ్చిందనమాట. అస్సలు ఆలస్యం చేయకుండా చూసి ఎంజాయ్ చేయండి. అంతా కూడా కొత్త స్టాక్ అండి. ఇప్పుడు నేను మీకు టాప్స్, డ్రెస్సెస్ అండ్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి శారీస్ కలెక్షన్ చూపిస్తా. ఫస్ట్ చాలా మంది రోజుల నుంచి టాప్స్ అడుగుతున్నారు చాలా మంది, సో వాళ్ళ కోసం ఏందన్నమాట. ఫస్ట్ టాప్స్ చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ శారీస్ వస్తుంది వీడియో. లాస్ట్లో కూడా కొన్ని శారీస్ యాడ్ చేశాను. So next video only sarees వస్తాయన్నమాట. చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉన్నాయో నాకు టాప్స్, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ తీయండి. దయచేసి ఒక లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కాదో నాకు రిక్వెస్ట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే వెళ్ళి షాపింగ్ చేసుకోండి. ఇంతకీ ఇది ఎక్కడ షాపింగ్ అని అని మీకు డౌట్ రావచ్చు. సో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను address. ఇది వచ్చేసి న్యూ బ్రాంచ్ అనమాట. సిఎంఆర్ మా షాపింగ్ మాల్ కూకట్పల్లిలో కొత్తగా ఓపెన్ అయింది కదా, ఆ బ్రాంచ్లో కలెక్షన్ అన్నమాట. సో కంటిన్యూ వాచింగ్ అండి.
ఫ్రెండ్స్, చూసారు కదా కలెక్షన్ ఎలా ఉంది, మైండ్ బ్లోయింగ్ అనిపించిందా లేదా? మనం ఇప్పుడు శారీస్ కలెక్షన్ చూస్తున్నాము. జస్ట్ ఒక బిట్ యాడ్ అయింది లాస్ట్లో. నెక్స్ట్ మీకు ఓన్లీ ఎక్స్క్లూజివ్లీ శారీస్ కలెక్షన్ చూపిస్తుంది అనమాట. అస్సలు మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయండి, షాపింగ్ మాల్ వీడియోస్. అస్సలు మిస్ అవ్వకుండా మన మన సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక మన day to day shopping channel subscribe చేసుకోండి. గంట కొట్టండి, ఆల్ కొట్టండి. బాయ్.